ప్రధాని మోదీ చేసినటువంటి తాజా విమర్శల్లో ఒకటి, ఉగ్రవాద కట్టడిలో కాంగ్రెస్ వైఫల్యం. ఈ వార్త మొత్తం మనం చదవక్కర్లే, ఆ శీర్షిక చూస్తే ఇది కాదనలేని వాస్తవం. విమర్శకులు, ఓటు వేసిన వాళ్ళు, ఓటు వేయని వాళ్ళు, బీజేపీని ద్వేషించిన వాళ్ళు, మోదీని ద్వేషించిన వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి విషయం. పాకిస్తాన్ నుంచి ఒకప్పుడు ఉగ్రవాదులు హాయిగా దర్జాగా వచ్చి అలా పిట్టల్ని కాల్చేసినట్లుగా జనాన్ని, మన ఆర్మీ జవాన్లను కాల్చేసి మళ్ళీ చక్కగా వెళ్ళిపోయేవారు. ఇప్పుడు సొరంగాల నుంచి వచ్చినా అదే సొరంగంలో కలిసిపోతూ ఉన్నారు. ఎక్కడ ఎలా వస్తే అక్కడక్కడే కాల్చి పారేస్తూ ఉన్నారు. ఒకప్పుడు జవాన్లు లెక్క చెప్పాలి, వాళ్ళ బుల్లెట్లు వదిలేస్తే, పొరపాటున వదిలినా లెక్క చెప్పాలా, ఎందుకు వదిలేవు, ఎక్కడుంది ఆ బుల్లెట్ తీసుకురా అని చెప్పి. ఇప్పుడు బుల్లెట్లు లెక్కలు చెప్పేదిలే, నీకు డౌట్ ఉంటే వేసి పడేయచ్చు. అలా బోర్డర్ పరిరక్షించబడతా ఉంది. బోర్డర్లు ఎప్పుడైతే పటిష్టంగా ఉంటాయో ఆటోమేటిక్గా ఉగ్రవాదుల చొరబాట్లు ఉండవు. ఇక్కడ ఉన్నటువంటి స్లీపర్ సెల్స్ యాక్టివేషన్, దాని ద్వారా కొంత ఆందోళనలు జరిగే అవకాశం ఉంది, అల్లర్లు, బాంబు పేలుళ్ళు జరిగే అవకాశం ఉంది. దాని మీద ఇంటెలిజెన్స్ విభాగం పటిష్టంగా పనిచేయాల్సి ఉంటుంది. సో ఇంటెలిజెన్స్ విభాగం కూడా బాగానే కనబరుస్తూ ఉంది. అంటే 100కు 100% అని మనం అనక్కర్లేదు. ఎందుకు ప్రతి దాంట్లో 100% క్రెడిబిలిటీ లేకపోతే ఆ పర్ఫెక్షన్ అనేది సాధ్యం కాదు. కంపారిటివ్లీ గతంతో కంపేర్ చేసుకుంటే ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బాంబు దాడులు, ఉగ్రవాదుల దాడులు, అల్లర్లు అనేవి చాలా వరకు తగ్గాయి. కాకపోతే రైతు నిరసనల పేరిట, లేకపోతే ఈ షాహీన్ బాగు సిఏఏ, యాంటీ సిఏఏ ప్రొటెస్టులు, యాంటీ ఎన్ఆర్సీ ప్రొటెస్టులు, వీటి వలన మాత్రం కొంత దేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగింది. సో ఇవన్నీ పాలిటిక్స్లో భాగంగా మనం చూడవచ్చు. అయితే మోదీ చేసిన తాజా వ్యాఖ్యల విషయానికి వస్తే, సీమాంధ్ర ఉగ్రవాదాన్ని అణచివేయటంలో కాంగ్రెస్ నేతృత్వంలోని గత ప్రభుత్వాలు విఫలమయ్యాయని ప్రధాని మోదీ ధ్వజమెత్తారు. ఫలితంగా భారత్ బలహీనమైన, వెనకబడిపోయిన దేశమనే అభిప్రాయం ప్రపంచమంతటికీ కలిగిందని తెలిపారు. బీహార్లోని జముయిలో గురువారం నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో ప్రధాని మోదీ ప్రసంగించారు. ప్రజలకు తిండి గింజలు అందించలేని చిన్న చిన్న దేశాలు కూడా ఉగ్రవాదులను మన దేశంలోకి చొప్పించేందుకు సాహసించాయన్నారు. అయినప్పటికీ అగ్రరాజ్యాల జోక్యాన్ని కోరడం మినహా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమీ లేదంటూ దుయ్యబట్టారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. శత్రువులకు వారి సొంత గడ్డపైన తగిన శాస్తి చేయగల సరికొత్త భారతదేశాన్ని ప్రపంచం చూస్తోంది. అంతర్జాతీయంగా కీలకమైన అంశాల్లో మన దేశాన్ని సంప్రదిస్తూ ఉన్నారు అని మోదీ తెలిపారు. పరస్పరం అవినీతి ఆరోపణలు చేసుకున్న నేతలందరూ ఇప్పుడు విపక్ష ఇండి కూటమి గొడుగు కిందకు చేరారంటూ చురకలు వేశారు. ఇక్కడ ఒక పాయింట్ కరెక్టే, ఏంటంటే మన మీద దాడులు చేయాలని చూసేటటువంటి ఆయా దేశాలు ఒకప్పుడు, ఇప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి దాడుల్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అది చేస్తున్న దాడులతో అక్కడ పాక్లో ఉన్నటువంటి సైనికులు దినదినగండం నూరేళ్ల ఇష్టన్నట్లుగా ఉన్నారు. వారు రోజు రోజుకి బలోపేతం అవుతూ ఉన్నారు. అటు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబాన్లతో కూడా ఇటు పాక్ ఆర్మీకి పడట్ల. సో తాలిబాన్లు ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. సో ఈ విధంగా తన గొయ్యి తానే తవ్వుకున్నట్లుగా, తను పెంచి పోషించుకున్నటువంటి ఉగ్రవాదం తననే తినేసినట్లుగా ఒక వారానికి ఒక 2-3 ఉగ్రవాద దాడులు, నెలకు ఒక 4-5 కిడ్నాపులు, హత్యలు, ఇలాంటి వాటితో 3 పువ్వులు 6 కాయలు అన్నట్లుగా 3 బాంబులు 6 హత్యలు, లేకపోతే ప్రజాస్వామ్య ఖూనీకి సంబంధించిన వాతావరణాలు ఏర్పాటు చేసుకుంటూ ముందుకు పోతూ ఉంది ఈరోజు పాకిస్తాన్. దానికి గల కారణం ఏంటి అంటే ఒక్క భారత్ పటిష్టంగా విదేశాంగ విధానం నెరపటంలో కొంత బలంగా పనిచేయటం వల్ల ఈ పరిస్థితులు వచ్చినాయి. ఇవి మనం అబ్జర్వ్ చేయాలి. అంటే పాలన అంటే మన పాకెట్లోకి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలే కాదు, పాలన అంటే దేశ భద్రత కూడా. ఇది మనం ఆలోచించకుండా ఉంటే మనకంత వికాసం లేనట్లుగానే. అలాగే ఇంకొక పాయింట్ కూడా చెప్పారు మోదీ గారు. ఒకప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే అయ్యా అయ్యా మా మీద బాంబులు వేస్తున్నారయ్యా, దయచేసి మీరు చెప్పండి బాంబులు వేయొద్దని ఇట్లా చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఎవరిని ఏం చేయాలో మేము చూసుకుంటాం, కానీ మా ప్రాబ్లం అది, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి అనే స్థితికి వచ్చాం. అంతేకాదు, పుతిన్ ఫోన్ చేస్తాడు, జెలెన్స్కీ ఫోన్ చేస్తాడు, హెల్ప్ చేయండి అంటాడు, మా ఇద్దరి మధ్యన ఒక మీటింగ్ పెట్టండి అంటాడు. నెతన్యాహు ఫోన్ చేస్తారు, మా దేశానికి కార్మికుల్ని పంపించండి అని, పంపించాం కూడా. సో ఉత్తర కొరియా లాంటి మెంటలోళ్ళు కొంతమంది మన భారతదేశానికి దూరంగా ఉన్నారు తప్ప మిగతా అంతా కూడా ప్రపంచ దేశాధినేతలు అందరూ కూడా భారత్ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి.